ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
దినేష్ గారు, మనం ఈ మధ్యకాలంలో చూస్తే అక్రమ సంబంధాలకు లెక్క లేకుండా పోతుంది. అసలు దానికి ఒక అంతు అనేది లేకుండా పోతుంది. విపరీతంగా అయిపోయినాయి ఈ అక్రమ సంబంధాల వల్ల. నిజంగా కొందరు మంది జీవితాలు నాశనం అయితే కొన్ని ప్రాణాలు పోతూ ఉన్నాయి. చిన్న పిల్లలు, అన్యం పుణ్యం ఎరగని పసిపిల్లల్ని కూడా చంపేస్తున్నారు తల్లులు. అట్లాగే భర్త చంపేస్తున్నాడు పిల్లల్ని, లేకపోతే భర్త భార్యను చంపుతుంది, భార్యలు భర్తల్ని చంపడం ఎక్కువైపోయింది. ఇంకా ప్రతిదానికి ఒకటే, మాకు అడ్డొస్తే వాళ్ళను లేపేయడమే, తీసి పడేయాలనేసి ఫిక్స్ అయిపోయారు.
తుడిచిపెట్టేస్తాం,
బట్ నిజంగా చాలా బాధ వేస్తుందండి వీళ్ళకి. ఈ పిల్లల పరిస్థితి ఏంటి? ఒకవేళ నా భార్యను చంపేసినా, భర్తను భార్య చంపినా, భార్యను భర్త చంపినా పిల్లలు అనాథలు అయిపోతారు. సో వీళ్ళకి ఎలా ఉంటాయండి చట్టాలు? ఇంత ఘోరంగా బిహేవ్ చేసిన వాళ్ళకు శిక్షలు ఎలా ఉంటాయి?
మేడం, మీరు చెప్పిన మాట వాస్తవమే. ఈ మధ్య కాలంలో మనం ఎక్కడ చూసినా కూడా, ఏ పేపర్ తిరిగేసినా కూడా తరచుగా వినిపిస్తున్నటువంటి విషయం ఏంటంటే అక్రమ సంబంధం గురించే చాలా మట్టుకున్నాయి.
అవును.
మీరు అన్నట్టుగా కూతురు అడ్డం వస్తుందని, కొడుకు అడ్డం వస్తుందని అక్రమ సంబంధానికి, లేకపోతే పెద్దవాళ్ళు అడ్డం వస్తున్నారు అని చెప్పేసి వాళ్ళను చంపాలన్న ఉద్దేశంతో చాలా రకరకాల హత్యలు రకరకాల కోణాల్లో జరుగుతున్నాయి.
అవును.
అయితే ముఖ్యంగా వీటికి అడ్డుకట్ట వేయాలి అనుకుంటే ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఏంటంటే భార్యాభర్తల మధ్య సంబంధం ఏదైతే ఉందో అది స్ట్రాంగ్ లేకపోవడమే దానికి కారణం. ఒకవేళ గట్టిగా పటిష్టంగా ఉన్నట్టయితే మూడో వ్యక్తి అనేది రారు.
అవును. ఎంటర్ అవ్వరు. అవును.
భార్యాభర్తల మధ్యలో కానీ, లివ్ ఇన్ రిలేషన్షిప్లో కానీ, ఏ రిలేషన్షిప్లో అయినా కూడా మూడో వ్యక్తి ప్రమేయం ఏ రోజైతే వస్తుందో ఆ రోజు మాత్రమే ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. మెయిన్గా మనం చూసుకున్నట్టయితే ఈ మధ్య కాలంలో మల్కాజ్గిరిలో కానీ వేరే వేరే ప్రాంతాల్లో భార్య భర్తను చంపిన అనుమానం, అంటే అనుమానంతోనే అక్రమ సంబంధం కొనసాగిస్తున్నానని చెప్పేసి భార్య భర్తను చంపడం కానీ, భర్త భార్యను చంపడం కానీ ఒకటి అనుమానంతో. రెండవది ఎక్కడ తమ యొక్క సంబంధానికి అడ్డు వస్తున్నాడని చెప్పేసి వాళ్ళని చంపేటువంటి సందర్భాలు కూడా చాలానే కనిపించినాయి. కుక్కర్లో పెట్టి చంపడము, వాళ్ళని ముక్క ముక్కలు చేసేసి నదుల్లో కానీ లేకపోతే చెరువులో కానీ పడేయడము, ఇలాంటివి చాలా తరచుగా, లేకపోతే పెట్రోల్ పోసి కాల్ చేయడము, ఇలాంటివి జరుగుతున్నాయి మేడం.
అవును. అవును.
ఇవి జరిగిన తర్వాత మనిషి రియలైజ్ అవ్వడం లేదు. ఇవి డే బై డే పెరుగుతున్నాయి, చాలా పెరిగినాయి, ఇప్పటికీ చాలా పెరిగినాయి.
అవును. చాలా పెరిగినాయి. అవును.
ముందు చూస్తే చాలా తక్కువ ఉండే, ఈ మధ్య కాలంలో ఒకరిని చూసి ఇంకొకరు మించిపోతున్నారు. దాంట్లో గోల్డ్ మెడల్ తీసుకోవాలన్న ఉద్దేశంలో పోతున్నారు అందరూ. అయితే నేననేది ఏంటంటే మేడం, ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో దీని మీద ఎటువంటి చట్టం ఇంకా రాలే. మధ్యలో 497 అనేది ఉండే చట్టం, ఐపీసీలో 497 అనేది ఉంది. 497 అంటే అడల్టరీ. అడల్టరీ ఉద్దేశం ఏంటంటే మేడం, ఒక వివాహితుడు ఒక వివాహిత వీరిద్దరు మాత్రమే లైంగికంగా కానీ లేకపోతే పర్సనల్గా వారి యొక్క జీవితాన్ని ఎంజాయ్ చేయవచ్చు. ఈ 497 ఎప్పుడైతే తీసేయడం జరిగిందో అప్పటి నుంచే ఇలాంటి చర్యలు ఇంకా ఎక్కువైనాయి. లేటెస్ట్గా ఢిల్లీ ఒకటి హైకోర్టు జడ్జిమెంట్ కూడా ఏమని పాస్ చేసిందంటే, ఒక వివాహితుడైనటువంటి భర్త తన భార్య కాకుండా ఏ అమ్మాయినైనా ఇంట్లో తీసుకొచ్చి పెట్టవచ్చు.
పెట్టచ్చు.
ఇలాంటివి చట్టాలు వచ్చినప్పుడు కానీ ఇలాంటివి జడ్జిమెంట్లు వచ్చినప్పుడు కానీ ఒక కామన్ మ్యాన్ ఎలా ఆలోచిస్తున్నాడంటే, ఇవేం కోర్టుల వ్యవస్థరా ఇలాంటివి ఆలోచిస్తున్నారు.
అవును, ఖచ్చితంగా వీళ్ళు ఎందుకు ఇట్లాంటివి ఎంకరేజ్ చేస్తున్నారు అనేసి వస్తుంది.
కానీ అక్కడ జరిగేటప్పుడు అంటే ప్రతి కేసు ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసుకి సంబంధం ఉండదు మేడం. ఒక కేసు అయినప్పుడు ఆ కేసులో ఉన్నటువంటి పూర్వపరాలను తీసుకున్న తర్వాత మాత్రమే జడ్జి గారు జడ్జిమెంట్ని వెలువరిస్తారు. వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఆ జడ్జిమెంట్లు వెలువరించిన తర్వాత కూడా అందులో వాళ్ళకు అనుకూలమైన విషయాలు ఏవైతున్నాయో అవే హైలైట్ చేస్తున్నారు. ఈ హైలైట్ చేయడం వల్ల ఏమవుతుందంటే అవి ఎక్కువ అయ్యేసరికి అరే మైండ్లో ఒకటి వస్తుంది, అరే 497 తీసేశారు, ఇక జడ్జి ఈ జడ్జిమెంట్ ద్వారా మేము అందరం ఫ్రీ, మేము మా ఇష్టం ఉన్నది చేయొచ్చు, ఏమైనా చేయవచ్చు.
అవును, మేము ఎవరినైనా ఇంటికి తెచ్చుకోవచ్చు, మేము ఎలాగైనా ఉండొచ్చు.
అదొకటి. మధ్యలో ఇంకొకటి రీసెంట్గా అహ్మదాబాద్ హైకోర్టులో కూడా ఒక జడ్జిమెంట్ ఏమైందంటే, అందులో తన భార్య, తన మేజర్ ఉంటాడు తను, తన భార్య ఎవరైతే ఉన్నారో తన సబార్డినేట్ ఆఫీసర్తోని she in private ప్లేస్లో ఉంటుంది. తను ప్రైవేట్ ప్లేస్లో ఉండేసరికి భర్తకు అనుమానం వచ్చేసి ఆ భార్య మీద కేసు పెడతాడు. భార్య మీద ఏమని కేసు పెడతాడంటే, తను ఎవరితో వెళ్ళింది, తన యొక్క చాటు వివరాలు కానీ తన యొక్క సంబంధ విషయాలు కానీ ఇవన్నీ నాకు అప్పచెప్పండి అని చెప్పేసి వాడు కోర్టులో పిటిషన్ వేస్తాడు. కోర్టులో పిటిషన్ వేసినప్పుడు ఇమీడియట్లీ కోర్టు ఏమని చెప్తుంది అంటే, రైట్ అగెనిస్ట్ ప్రైవసీ అనేది ప్రతి ఒక్కరికి ప్రైవసీ అనేది ఉంటుంది. ఆ ప్రైవసీకి బట్టి మేము ఎవరి వివరాలను గోప్యంగా ఉంచాల్సిన అవకాశం మా దగ్గర ఉంటుంది. కాబట్టి ఆమె మీరు ఒకవేళ అడిగినట్టయితే మీ మీద కేసు పెట్టే అవకాశం ఆ అమ్మాయికి ఉంటుందని చెప్పి చెప్తారు జడ్జ్మెంట్లో. అంటే అప్పుడు ఏమవుతుందంటే తన ప్రైవసీని మనం ప్రశ్నిస్తే మన మీద ఉల్టా కేసు అవుతుంది అక్కడ.
అవును,
ఈ ప్రైవసీ అనేది ఎన్ని రోజులు అయితే అంటే భార్యాభర్తల మధ్యన అసలు ప్రైవసీ ఉండకూడదు.
ప్రైవసీనే ఉండకూడదు.
ఈ ప్రైవసీ ఉంది అంటే దాని మీనింగ్ ఏంటంటే ఒక కొత్త తెరానికి వచ్చినట్టు.
అవును, ఏదో సంథింగ్ జరుగుతుందనే అర్థం. అవును,
అయితే నేను అనేది ఏంటంటే ఈ అక్రమ సంబంధానికి ఇట్లాంటి ఊతమిచ్చిందే ఇట్లాంటి జడ్జిమెంట్.
రైట్.
అవి కొన్ని కేసెస్ల వల్ల, అందరి కేసెస్లో అలా ఆలోచన చేయరు. ప్రతి మన భారత రాజ్యాంగం అనుసరించి ఏ కోర్టు అయినా కూడా తన తీర్పుని వెలువరించాల్సిందే. కానీ ప్రతి ఒక్కరు ఇప్పుడు మనం అందరం మనుషులమే మేడం. మనం అందరం ప్రతి ఒక్క మనిషికి రెండు చేతులు, రెండు కాళ్ళు, ఒక ముక్కు, ఇవి సాధారణంగా ఉంటాయి. కానీ మీ హావభావాలు కానీ మీ క్యారెక్టరిస్టిక్స్ కానీ ఇవన్నీ డిఫరెంట్గా ఉంటాయి. అట్లనే కేసులలో కూడా ఒక కేసుకి ఇంకొక కేసుకి పొంతన ఉండదు కొన్ని కొన్నిసార్లు. ఇలాంటి సందర్భాల్లో ఏంటంటే ఇలాంటివి జడ్జిమెంట్లు వచ్చేసరికి ఊతం ఇచ్చిన తర్వాత ఇవి ఇలాంటివి ఇష్యూస్ పేటరైపోతున్నాయి. కాబట్టి ఎప్పుడైనా కూడా ఒక జడ్జిమెంట్ అనేది స్ట్రిక్ట్గా ఉండాలి. ఒక జడ్జిమెంట్ అనేది ఏది ఉన్నా కూడా సామాజిక బాధ్యతతోని, సోషల్ రెస్పాన్సిబిలిటీతోని ఒకవేళ జడ్జిమెంట్ వచ్చినట్టయితే ఈ అక్రమ సంబంధాలకు అడ్డుకట్ట వేయడమే కాకుండా ఒక స్పెషల్ చట్టం తేవాలని చెప్పేసి ప్రభుత్వం వారిని కూడా నేను కోరుతున్నాను.
ఎస్, కరెక్ట్ అండి మీరు చెప్పింది.
ఎందుకంటే స్పెషల్ చట్టం ద్వారా వస్తేనే వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంరక్షించబడతారు.
భయం అనేది ఉంటుంది. రైట్.
వాళ్ళ ఏదైతే ఉందో ఆ ఇల్లిసిట్ రిలేషన్షిప్ వల్ల ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కేసులో ఏమైందంటే తను వేరే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది. She blessed a daughter. ఇప్పుడు భర్త వచ్చేసి నువ్వు ఎవరితో కన్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోమంటాడా, లేకపోతే ఈయన దగ్గర ఉంచుకుంటుందా? పోనీ ఈ పిల్ల ఎవరైతే ఉన్నారో ఈ పిల్లని ఆ తండ్రి నానాన్ని పిలవగలుగుతుందా?
అది కదా!
ఇలాంటి సమస్యలు చాలా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మానవీయత కోణంలో మనం ఆలోచించి ఇలాంటి అక్రమ సంబంధాలు జరగకుండా సోషల్ అవేర్నెస్ ద్వారా కానీ ఒక కొన్ని ప్రత్యేక చట్టాల ద్వారా తీసుకొస్తే ఇలాంటి వాటికి పులి స్టాప్ అయ్యే అవకాశం ఉంటుంది. లేకపోయినట్టయితే ఇవి చంపుకోవడాల వరకు పోయేసి అనుమానం అనే రోగం వస్తుంది ఫస్ట్.
నిజం. అవును.
అనుమానం వచ్చిన తర్వాత అది అక్రమ సంబంధానికి అనుమానం ఉంది, అక్రమ సంబంధం ఉందో లేదో తెలియదు, ఈ అనుమాన బీజం పడితే చాలు అది అక్రమ సంబంధానికి దారి తీసి చంపుకునే వరకు పోతున్నారు అంతే.
అవును. అయిపోయింది. నిజమండి. మీరన్నట్టు ఏందంటే ఈ చట్టాలు కూడా అందుకే చాలా మందికి ఏందంటే ఈ అక్రమ సంబంధాలకు బాగా ఎంకరేజ్‌మెంట్ ఉన్నట్టు అయిపోతున్నాయి ఈ చట్టాలు. అంటే ప్రతి తీర్పు కూడా అంటే అన్నారు కదా! భార్యాభర్తల మధ్య ప్రైవసీ ఉండాలి. ఒకరి మొబైల్ ఒకరు చెక్ చేసుకోకూడదు. సో, ఇవన్నీ ఏమనిపిస్తుందంటే ఆ చట్టాలు వచ్చినప్పుడు ఆబ్వియస్‌లీ అందరికీ అరే! ఏంది ఇట్లయిపోయింది? ఇంక పెళ్ళిళ్ళెందుకు? ఇంకా సంసారాలు చేయడం ఎందుకు? దీనికంటూ ఒక పెళ్ళెందుకు? విచ్చలవిడితనాన్ని అఫీషియల్‌గా ఇచ్చినట్లు అయిపోయింది కదా! అనేసి అనుకుంటున్నారు.
ఏం లేదు మేడం, దీంట్లో ఏంటంటే ఒక పర్సన్ ఒక రకంగా ఆలోచిస్తే ప్రాబ్లం ఏమి ఉండదు. అందరినీ దృష్టిలో పెట్టుకొని జడ్జిమెంట్ ఇచ్చినట్టయితే it's easy ఉంటుంది ప్రతి ఒక్క దీనికి.
యెస్. అవును. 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 అవును.
కొన్ని కొన్ని సార్లు ఎలా ఉంటుందంటే కొన్ని జడ్జిమెంట్లు, ఇప్పుడు మనం 498 గురించి ఇందాక మాట్లాడినప్పుడు 498 అనేది చాలా మంది మిస్యూజ్ చేస్తున్నారు.
యెస్. ఖచ్చితంగా. అవునండి.
ఇలాంటి చట్టాన్ని కూడా చాలా మంది మిస్యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ 498 7 5 497 తీసేయడం వల్ల చాలా మంది అది ఒక వెపన్ లాగా యూజ్ చేసుకొని అరే మేము ఏమైనా చేసినా కూడా మమ్మల్ని అడిగేవాడు లేడు అన్న ఒక దీంట్లో పోతున్నాం.
అవును. అవును.
కానీ కొత్త చట్టంలో ఇవన్నిటికీ సొల్యూషన్స్ ఉన్నాయి. కానీ ఆ చట్టము తీసుకురావడం ఒక ఎత్తు అయితే దాన్ని ఇంప్లిమెంటేషన్ స్ట్రిక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేయడం మరొక ఎత్తు.
అమలు చేయడమే. యెస్. కరెక్ట్.
ఇప్పుడు చట్టంలో ఉన్నాయన్నీ చాలా మటుకు కొన్ని అంటే దాంట్లో లూప్ హోల్స్ ఎక్కడ ఉన్నాయి, దాంట్లో ఎక్కడైతే కామన్ పాయింట్స్ ఎర్రర్ ఎక్కడ ఉన్నాయి అనేది చూసుకొని కొంతమంది ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇంకొకటి కొత్త ప్రయోగానికి తెరలేపారు చాలామంది. యూట్యూబ్లలో చూసుకొని గూగుల్లో సెర్చ్ చేసుకొని మర్డర్లు చేసేటువంటి స్థాయికి వెళ్ళారు.
మర్డర్‌లు చేస్తున్నారు. యెస్. అవును.
ఇలాంటి వాటి మీద కూడా కొన్ని చట్టాలు తీసుకొస్తే స్ట్రిక్ట్గా బాగుంటుంది.
ఖచ్చితంగా అండి. అవును.
ఎట్ the same time ఏంటంటే మ్యారిటల్ లైఫ్ అనేది ఏదైతే ఉందో చాలామందికి ఒక మన హిందూ ధర్మ ప్రకారంగా కానీ, అంటే మనము సాక్రమెంటల్ అంటారు దీన్ని, అంటే ఒక హిందూ వ్యవస్థ ద్వారా జరిగేటువంటి ఈ పెళ్లి ఏదైతే ఉందో దీనికి పునర్జీవం పోయాలి అని అనుకుంటే చట్టాలు కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా.
ఎట్ the same time జడ్జిమెంట్లు కూడా సరే ప్రైవసీ ఉంటుంది, నేను కాదన్నాను. ఆ ప్రైవసీ ఎంతవరకు ఉండాలి అంటే ఇప్పుడు మీ మొబైల్ మీ భర్త చూడడం కానీ నా మొబైల్ భార్య చూడడం కానీ ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో ఒక దాపరికం అనేది తెరలేపినప్పుడే, దాపరికాలు లేనప్పుడే ఇలాంటివి అమలవుతాయి.
అవును. అవును. నేను
దాపరికం ఏ రోజైతే వస్తుందో ఆ కర్టెన్ మధ్యలో వచ్చేస్తాయి.
ఏదో ఉంది అవును.
ఏదో ఒకటి ఉంది అని వీడు అపోహపడ్డము, వాడు ఆమె ఇది చేయడం, దీనివల్ల
అవును. అసలు భార్య భర్త అంటేనే దాపరికం లేని బంధం. అలాంటి దాంట్లోనే ఇప్పుడు ఇన్ని పెడితే ఇక ఏముందండి, అసలు అక్రమ సంబంధాలు లెక్క లేకుండా పెరిగిపోతున్నాయి.
దాంపత్య బంధం.
సో నిజంగా మీరు అన్నట్టు ఏంటంటే కొత్త చట్టాలు రావాలని కోరుకుంటున్నాం, కఠినంగా శిక్షలు ఉండాలి అని కూడా కోరుకుంటున్నాం.
అవేర్నెస్ జరగాలి ఫస్ట్.
అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్ అండి.
అవేర్నెస్ జరగాలి. ఇంకోటి ఏంటంటే మెయిన్గా నేను రీసెంట్గా అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే మేడం, స్కూల్లో కూడా ఎడ్యుకేషన్లో కొన్ని మార్పులు జరగాలి.
రైట్.
స్కూళ్ళ వ్యవస్థల్లో కానీ, లేకపోయినట్టయితే పెద్దగా అయిన తర్వాత సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, లేకపోయినట్టయితే ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయితో మాట్లాడినా, ఒక అమ్మాయి ఒక అబ్బాయితో మాట్లాడినా ఇమీడియట్లీ ఫోటోల క్యాప్చర్లు చేసేసి వాళ్ళను బ్లేమ్ చేయడం కానీ, వాళ్ళను తెలుసుకోవాలి.
రైట్. అవును.
ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని తెలుసుకునేటువంటి ఉద్దేశం ఉంది.
రైట్.
ఇప్పుడు భర్త ఒక అమ్మాయి ఒక అబ్బాయి మాట్లాడుకుంటున్నారు, తన భార్యనే మాట్లాడుతుంది అనుకోండి సపోజ్ ఎగ్జాంపుల్. భర్త ఇలా ఆలోచన చేయట్లేదు, వాళ్ళిద్దరికి డైరెక్ట్ కాంటాక్ట్ ఉందని చెప్పేసి డిక్లేర్ చేస్తున్నాడు వాడు.
సంథింగ్ ఏదో ఉంది. అవును.
ముందు ఒకసారి పిలిపించి మాట్లాడితే ఒక సమస్యకు అక్కడే ముగింపు పలికే అవకాశం ఉంటుంది మేడం.
రైట్.
లేదా ఒక అమ్మాయి ఒక అబ్బాయి మాట్లాడుకుంటే వాళ్ళిద్దరి మధ్యన ఓ ఏదో ఉందని చెప్పేసి రాసేసుకుంటారు అందరు. అది తగ్గించాలి ఫస్ట్.
రైట్ అండి. సూపర్, కరెక్ట్గా చెప్పారండి. Thank you.
Thank you ma'am. Thank you.